ఏది ఉండుట చేత ఎవరైతే ఏదైతే అన్నిటినీ ఐదు ఇంద్రియముల మూలముగా మనస్సుతోటి సహా అన్నిటినీ తెలుసుకుంటున్నదో, ఇక్కడ పశ్యతి అంటే చూడటం అని మాత్రమే కాదండి, అన్ని అనుభవాలు స్వయముగా ఏదైతే అన్నిటిని, కానీ ఈ తెలుసుకోబడేవన్నీ కూడా, తెలుసుకోబడినవన్నీ కూడా ఈ తెలుసుకునేవాడైన నన్ను తెలుసుకోలేవు. కొంచెం తికమకగా ఉంటాయి పదాలు. అన్నిటినీ తెలుసుకుంటున్నాను నేను. ఆ తెలుసుకోబడినవన్నీ ఏవైనా కానీ అవి ఏవి కూడా తెలుసుకుంటున్నటువంటి నన్ను అవి తెలుసుకోలేవు. అలాగే ఏదైతే బుద్ధిని మొదలైన